Hi friends, welcome back to my channel. ఈరోజు ఏంటంటే హెయిర్ కేర్ కోసం నేను వీడియో తీస్తున్నాను. మీ హెయిర్ గడ్డి గడ్డి అవుతుందా? గడ్డి ఎంత మనం ఆయిల్ పెట్టుకొని తలస్నానం చేసినా మీకు హెయిర్ స్మూత్గా అవ్వట్లేదా? అయితే ఈరోజు నేను చెప్పే ప్రాసెస్ మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం కావాల్సినవి కొబ్బరి నూనె ప్లస్ క్యాస్టర్ ఆయిల్. నేనైతే మొత్తం వాడేసాను చూడండి, లాస్ట్కి వచ్చేసింది ఆయిల్. దీన్ని ఎలా వాడాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం కొబ్బరి నూనె 2 స్పూన్లు తీసుకోవాలి. నేను ఆల్రెడీ తీసుకొని పెట్టుకుంటున్నాను. మీరు కొబ్బరి నూనె వాడమేమో వేరే ఆయిల్ వాడదాం అనుకుంటే మీరు ఏ ఆయిల్ వాడతారో అదే ఆయిల్ 2 స్పూన్లు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన హెయిర్ స్మూత్ కావాలన్నా సిల్కీగా ఉండాలన్నా మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది క్యాస్టర్ ఆయిల్. దీన్ని ఖచ్చితంగా వాడాలి. హెయిర్ కూడా లాస్ కాదు, మనకి మంచిగా పెరుగుతుంది. ఇది కొంచెం జిడ్డు జిడ్డు ఉంటుంది ఆయిల్. ఇది పెట్టుకున్నాక మనము ఓవర్ నైట్ అయినా వదిలేసేయాలి, లేకపోతే ఒక 2-3 అవర్స్ అయినా వదిలేసి మనం హెడ్ బాత్ చేసుకుంటే హెయిర్ అనేది చాలా సిల్కీగా స్మూత్గా రెడీ అవుతుంది. చూడండి, ఇంగో ఇది మొత్తం ఇలా వేసుకొని దీన్ని మొత్తం ఇలా కలుపుకోవాలి. మాకు ఇది క్యాస్టర్ ఆయిల్ పడదు, మాకు ఇది వేసుకుంటే మొత్తం హెయిర్ ఎక్కడ జిడ్డు జిడ్డు ఉంటుంది అనుకుంటే స్కిప్ చేయొచ్చు మీరు. దీని బదులు మీరు మెంతులైనా ఏదైనా యూస్ చేసుకోవచ్చు, కానీ మెంతులు కూడా బాగా పనిచేస్తాయి. మనకు హెయిర్ స్మూత్గా కావాలనుకుంటే మనం క్యాస్టర్ ఆయిల్ వాడాలి. చూడండి, ఇక్కడ నేను పారాషూట్ 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, క్యాస్టర్ ఆయిల్ ఏమో ఓన్లీ 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇది ఎక్కువ అంటే మనం అది 2 తీసుకుంటే ఇది ఓన్లీ 1 టీ స్పూనే తీసుకోవాలి. ఈక్వల్గా తీసుకుంటే బాగుండదు, కొంచెం జిడ్డు జిడ్డు ఉంటుంది కాబట్టి ఇది 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. దీన్ని ఇలా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయినా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనము హెయిర్కి అప్లై చేసుకోవాలి. నైట్ టైంలో ఓవర్ నైట్ వదిలేసేయాలి. మార్నింగ్ లేవగానే కోల్డ్ షాంపూతో మనం హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. కుంకుడుగాయలు, మందారాకులు, మందార పువ్వులు, కరివేపాకుతో మనం మరిగిస్తాం కదా, అప్పుడు ఒకటి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది, కొంచెం నురగ నురగగా వస్తుంది కదా, దాంతో మనం హెడ్ బాత్ చేస్తే, ఇది అప్లై చేసుకున్నప్పుడు అలా హెడ్ బాత్ చేస్తే మనకి హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది, ప్లస్ మనకి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి.
మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని ఇలా హెయిర్కి మనం జడ మొత్తం లూజ్ లూజ్గా అల్లుకొని ఇలా హెయిర్కి చివరన ఇలా చివరన బాగా వేసుకొని ఇలా ముడ వేసుకొని పెట్టేసుకోండి. నైట్కి మార్నింగ్ లేవగానే హెడ్ బాత్ చేసేయండి. జుట్టు కుదుళ్ళకి కూడా మళ్ళీ ప్లస్ మనకి తలపైన కూడా చాలా ఎక్కువ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 or 10 minutes మనము హెయిర్కి మసాజ్ అనేది చేయాలి. ఇలా ఈ ఫింగర్స్తో మసాజ్ చేయడం వల్ల మనకి స్కాల్ప్కి ఆయిల్ అనేది చాలా బాగా అంటుకుంటుంది. దానివల్ల మనకి ఏంటంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. మనకి డాండ్రఫ్ కూడా ఏదైనా ఉంటే క్లియర్ అయిపోతుంది. చాలామంది ఏదో హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తున్నామా లేదా అన్నట్టు అప్లై చేస్తారు. అలా కాకుండా మనం హెయిర్కి మంచిగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇట్లా మొత్తం లేయర్స్ లేయర్స్ అప్లై చేసి ఈ వేళ్ళతో మనం ఇలా ఒక 5 or 10 minutes మనం మసాజ్ చేసుకోవాలి. లేకపోతే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మసాజ్ చేయించుకోవడం వల్ల మన హెయిర్కి ఉన్న క్లియర్ అయిపోతుంది, చాలా బాగా పెరుగుతుంది. స్కాల్ప్కి ఆయిల్ అనేది మంచిగా అంటుకున్నప్పుడు మనకి కొంచెం రిలాక్స్గా కూడా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు ఇప్పటి నుండి ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు. ఈరోజు అయితే ఈ వీడియో ఇంతే. క్యాస్టర్ ఆయిల్ యూస్ చేయడం వల్ల మన ఆయిల్ అనేది సిల్కీగా అవుతుంది, స్మూత్గా కూడా ఉంటుంది. కొబ్బరి నూనె ఎందుకంటే మనము ఎప్పుడూ వాడతాం కాబట్టి ఇది వాడడం వల్ల కూడా మన హెయిర్ అనేది పెరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి నుండి నేను ఇలాంటి వీడియోసే చేస్తూ ఉంటాను. Okay, bye.